Hi friends, ఇప్పుడు మనం చూస్తున్నది రాజధాని అమరావతి దగ్గరలో ఉన్న వెంచర్ ఇది. ఇది మనకి ఈ ఫైవ్ యాక్సిస్ రోడ్డు పక్కనే దగ్గరలోనే మనకు వస్తుందండి. ఇప్పుడు ఈ కొండలు కనిపిస్తున్నాయి కదా, ఈ కొండల మధ్యలో నుంచి మనకి ఈ ఫైవ్ యాక్సిస్ రోడ్డు వస్తుంది. ఈ ఈ ఫైవ్ యాక్సిస్ రోడ్డు మనకి వెరీ నియరెస్ట్గా ఉంటుందండి. ఇక్కడ నుంచి ఒక ఫైవ్ కిలోమీటర్స్లో మనం కోర్ క్యాపిటల్లో ఉంటాము. ఆల్రెడీ ఇది ఫేజ్ టూ ఏ పూలింగ్ ఏరియాలో ఉంది. గూగుల్ సెంటర్ కూడా మనకి నెక్కల దగ్గర ఇచ్చారు. మనకి ఈ ఫైవ్ యాక్సిస్ రోడ్ నుంచి వెళ్తే జస్ట్ ఒక పదిహేను నిమిషాల్లో మనం గూగుల్ సెంటర్కి కూడా చేరుకోవచ్చు. అలాగే బసవతారకం హాస్పిటల్కి, సచివాలయానికి మొత్తం ఇక్కడ నుంచి ఒక fifteen to twenty minutes journey అంతే. చాలా నియరెస్ట్ ప్లేస్ ఇది అమరావతి క్యాపిటల్కి. ఇప్పుడు రాజధానిలో ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళు రేపు పొద్దున అపర కుబేరులు అండి. ఎవరికన్నా కావాలంటే స్క్రీన్ పై నంబర్కి కాంటాక్ట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాజెక్ట్స్ మీ ముందుకు వస్తూ ఉంటాయి.